పార్లమెంటులో ప్రతిపక్షాలు వాకౌట్లు, బహిష్కరణ తగ్గించి ప్రభుత్వాన్ని ఇరకాటంలో పెట్టే అంశాలపై చర్చను స్వాగతిస్తున్నాయి. ప్రభుత్వంపై పై పోరాటాన్ని పార్లమెంటుకే పరిమితం చేయకుండా పార్లమెంటు వెలుపల కూడా ఉద్యమిస్తున్నాయి. నకిలీ ఓటరు కార్డులు, త్రిభాషా సూత్రం, నియోజకవర్గాల పునర్విభజన వంటి అంశాలను లేవనెత్తి ప్రభుత్వాన్ని ఇరకాటంలో పెడుతున్నాయి. ఒక దశలో కేంద్ర విద్యాశాఖ మంత్రి ధర్మేంద్ర ప్రధాన్ చేసిన వ్యాఖ్యలు ప్రతిపక్షాలకు మందుగుండు మాదిరిగా పనిచేశాయి. ఈ విధంగా మోడీ సర్కారు తమిళనాడులోని అధికార డిఎంకే మధ్య కొనసాగుతున్న రగడ పార్లమెంటును తాకింది. అనాగరికులు అంటూ కేంద్ర విద్యాశాఖ మంత్రి చేసిన వ్యాఖ్యలు తీవ్ర దుమారానికి దారితీశాయి. వాటిపై డిఎంకే ఎంపీల నిరసన ఆందోళనతో రెండో విడత బడ్జెట్ సమావేశం తొలి రోజు లోక్సభ అట్టుడికిపోయింది. తమిళుల ఆత్మగౌరవాన్ని మంత్రి దారుణంగా దెబ్బతీశారంటూ డిఎంకే ఎంపీ కనిమొళి దుయ్యబట్టారు. ఆయనపై సభా హక్కుల తీర్మానం ప్రవేశపెడతానని ప్రకటించారు. ప్రధాన వ్యాఖ్యలపై తమిళనాడు ప్రధాన వ్యాఖ్యలపై తమిళనాడు అంతటా డిఎంకే శ్రేణులు నిరసనకు దిగాయి. ఆయన దిష్టిబొమ్మలు తగలబెట్టాయి. దక్షిణాది వారికి ముఖ్యంగా తమిళను నీచంగా విమర్శించడం ఉత్తరాది నాయకులకు అలవాటే. ఈ జాడ్యం జవహర్లాల్ నెహ్రూ కాలం నుంచి ఉంది. వేషభాషల్లో తమ మాదిరిగా ఉండని, తమలా ఆలోచించని వారందరినీ విమర్శించడం సర్వసాధారణం. అయితే రాజ్యాంగ ఆ జాడ్యం జవహర్లాల్ నెహ్రూ నుంచి ప్రధాన్ వరకు కొనసాగటమే విడ్డూరం. రెండు వేల ఇరవై ఆరులో తమిళనాడు అసెంబ్లీకి జరగనున్న ఎన్నికల్లో విజయం సాధించాలన్న వ్యూహంతో బీజేపీ అడుగులు వేస్తున్నది. అందుకోసం తమిళులను గౌరవించి ద్రవిడ భావజాలం పితామహుడు ఈవి రామస్వామి నాయకర్ను బీజేపీ నాయకులు, వారికి మద్దతు ఇచ్చే తమిళ పార్టీ నాయకులు విమర్శిస్తున్నారు. తమిళనాడుకే చెందిన కేంద్ర ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ కూడా రామస్వామి నాయకర్ను ఆ ఒక వ్యూహం ప్రకారం విమర్శిస్తున్నారు. అంటే గాంధీజీని కొంతకాలం ఆ బీజేపీ వ్యవస్థలన్నీ పలచన చేసినట్లే ఇప్పుడు రామస్వామి నాయకర్ మీద దండెత్తుతున్నాయి. ఆయన ఏదో ఒక సందర్భంలో తమిళ భాష గురించి చేసిన వ్యాఖ్యానాన్ని పదే పదే ప్రజల దృష్టికి తీసుకువస్తూ ఆయన తమిళేతరుడు కాబట్టి అలా విమర్శిస్తున్నారని కూడా ప్రచారం చేస్తున్నాయి. వాస్తవానికి మోడీ సర్కార్ జాతీయ విద్యా విధానంలో హిందీని ప్రవేశించ ప్రవే ప్రస్తావించడం ద్వారా త్రిభాషా సూత్రాన్ని అస్పష్టపరిచింది. ఈ ప్రకారం ఒక రాష్ట్ర ప్రభుత్వం తాను ఎంపిక చేసిన ఏ మూడు భాషలనైనా బోధించవచ్చు. అయితే మూడు భాషల్లో రెండు తప్పనిసరిగా దేశీయ భాషలు అయి ఉండాలి. ఈ దృష్ట్యా తమిళనాడు ప్రభుత్వం కోరుకుంటే తమిళంతో పాటు మలయాళం, తెలుగు, కన్నడ భాషలు ఒకదాన్ని ఒకదాన్ని ఆంగ్ల భాషను బోధించవచ్చు. నిజానికి ఉత్తరాదికి దక్షిణాది వారు, దక్షిణాదికి ఉత్తరాది వారు ప్రయాణం చేస్తున్న కాలంలో ఇది దక్షిణాది భాషలు చేస్తున్న కాలం ఇది. దక్షిణాది భాషలు ఉత్తరాదిలో ఎగతాళికి గురవుతున్న సందర్భాలు ఉన్నాయి. ఇంగ్లీషును ఎటు ప్రపంచ భాషగా చదువుతున్నారు. ఉత్తరాది వారికి దక్షిణాది చరిత్ర, దక్షిణాది వారికి ఉత్తరాది చరిత్ర తెలియాలి. ఒక ఒకరి భాష ఒకరికి, ఒకరి వస్తువుల పేర్లు మరొకరికి, ఒకరి తినుబండాల పేరు మరొకరికి అర్థం కావాల్సి ఉంది. ఉత్తరాది వారు కూడా దక్షిణాది భాషల్లో ఒక భాషను నేర్చుకోవాలి. దీన్ని కేంద్ర ప్రభుత్వం విస్మరిస్తుంది. ఉత్తరాది రాష్ట్రాల్లో త్రిభాష సూత్రం పేరుతోటి ఒక కొంతకాలం ఒక హాస్య ప్రేరక ప్రహసనాన్ని నడిపించారు. హిందీ దక్షిణాది వారు హిందీని సీరియస్గా నేర్చుకున్నారు, ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్లో. దక్షిణాదిలో ఉన్న భాషా మూలాలను బట్టి వారిని రెండు భాషగా రెండవ భాషగా దక్షిణాది భాష త్వరగా వస్తుంది. ప్రపంచ చీకటి ప్రపంచీకరణ భాగంగా ఇంగ్లీష్ అన్ని రాష్ట్రాల విద్యార్థులు నేర్చుకోవటం వల్ల ఏ దేశంలోనైనా ఉపాధిని సంపాదించుకోవచ్చు. తమిళనాడులో పెరియార్ రామస్వామి నాయకర్ కాలంలోనే తమిళ భాష అస్తిత్వం కోసం పోరాడిన చరిత్ర ఉంది. అలాగే తెలుగువారు కూడా తమ భాషా అస్తిత్వాల కోసం ఎన్నో పోరాటాలు చేశారు. నిజానికి ఆంధ్రులు అనేక భాషలు వారితో బాధింపబడిన తమ అస్తిత్వ పోరాటాన్ని బలంగా చేశారు. శాతవాహనుల కాలం నుండి సంస్కృత భాషలో, ప్రాకృత భాషలో పాలకులు ఉన్నప్పుడు, తెలంగాణలో ఉర్దూ భాష పాలకులు ఉన్నప్పుడు కూడా తెలుగువారు తమ లిఖిత భాషా సాంప్రదాయాన్ని కొనసాగించారు. తమిళనాడుకు ఎంతో కాలం పాలించిన కరుణానిధి ప్రెస్ మీట్లో కూడా తమిళంలోనే మాట్లాడి దాన్ని అర్థం చేసుకోవాల్సిన బాధ్యత విలేకరులకు ఉన్నదని స్పష్టం చేయటం ఆత్మాభిమాన ప్రకటన. దక్షిణాది వారికి ఇటువంటి ఆత్మాభిమానం ఉండటం ఉత్తరాది వారికి అంతగా రుచించదు, మనస్కరించదు. ఈ ఆధిక్యతాభావం వల్లనే ఉత్తరాది రాష్ట్రాల నుంచి బెంగళూరులో IT ఉద్యోగాలు చేస్తున్న వారికి స్థానిక ప్రజలకు తరచుగా వాదోపవాదాలు జరుగుతున్నాయి. బయట నుంచి వచ్చిన వారు హిందీలో మాట్లాడటం, స్థానికులు కన్నడలో మాట్లాడటం సర్వసాధారణమైపోయింది. పంతొమ్మిది వందల ముప్పై తొమ్మిదిలోనే రామస్వామి నాయకర్ ప్రత్యేక తమిళ దేశం అనే నినాదం తీసుకువచ్చారు. హిందీ భాషను తమిళనాడు పాఠశాలలో బోధించడానికి వ్యతిరేకంగా ఈ నినాదం తీసుకొచ్చారు. తర్వాత ద్రవిడనాడు, ప్రత్యేక తెల ప్రత్యేక దక్షిణ దేశం అంటూ నినాదాలు నినాదాలుగా మార్చారు. కానీ వాటికి ప్రజల నుంచి పెద్దగా స్పందన లేకపోవడంతో ఆయన అనుచరులు బాణీ మార్చారు. తాజాగా తమిళనాడు తమిళ రాజకీయాల్లో అస్పష్టత ప్రవేశించింది. సినిమా నటులు, కులనాయకులు రాజకీయాల్లో ప్రవేశించి ద్రవిడ సాంస్కృతిక వికాసం అనే నినాదాన్ని బలహీనపరిచారు. అయితే అప్పుడప్పుడు పార్లమెంటులోనూ బయట బీజేపీ నాయకులు చేస్తున్న అనాలోచిత విమర్శలు ద్రవిడ భావనను గట్టిపరుస్తున్నాయి. తమిళులను అనాగరికులుగా చిత్రీకరించే ముందు తమిళ నాయకుల పట్టుదలను, సాహసాన్ని గుర్తు చేసుకోవాలి. ఎంకే కరుణానిధి తన కుమారుడు సోవియట్ నాయకుడు స్టాలిన్ పేరు పెట్టారు. ఆ పిల్లవాడికి పిల్లవాడిని the presentation sisters నిర్వహించే చర్చ్ పార్క్ కాన్వెంట్లో చేర్చాలనుకున్నారు. కమ్యూనిజాన్ని వ్యతిరేకించే ఈ కేథలిక్ సిస్టర్స్ పిల్లవాడి పేరు మారిస్తే కానీ స్కూల్లో చేర్చుకోబోమని చెప్పారు. సోవియట్ నాయకుడు మరణానికి నాలుగు రోజులు ముందు తన కుమారునికి ఆ పేరు పెట్టుకున్న కరుణానిధి స్కూలు సీటు వదులుకుంటా కానీ పేరు మాత్రం మార్చను అని కరుణానిధి తన కుమారుడికి పేరే కుమారుడిని వేరే పాఠశాలలో చేర్చారు. That is Tamili Tamilian Tamilianism అన్నమా తమి తమిళుల వారి పట్టుదల. వారెప్పుడు తమిళులు ఎక్కువ మంది ఒకటే చెప్తుంటారు, English for ever Hindi never, English for ever Hindi never అనే నినాదం వారు బాహాటంగా ప్రచారం చేస్తూ ఉంటారు.